హలో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం పా వర్గం యొక్క ఒత్తులను ఒక చిన్న పాట ద్వారా నేర్చుకుందాం. గొప్పగా మీరు ఉండాలంటే, స్ఫూర్తిగా మీరు నిలవాలంటే, డబ్బులు బాగా రావాలంటే, అద్భుత జీవితం కావాలంటే ఏం చెయ్యాలి? మీరు ఏం చెయ్యాలి? అమ్మా నాన్నల మాట వినాలి, చక్కగా మీరు చదవాలి. అమ్మా నాన్న మాట వినాలి, చక్కగా మీరు చదవాలి. ఇక్కడ మనం గమనించినట్లయితే గొప్పగా మీరు ఉండాలంటే ఇక్కడ పావత్తు, స్ఫూర్తిగా మీరు నిలవాలంటే ఇక్కడ ఒత్తు పావత్తు, డబ్బులు బాగా రావాలంటే ఇక్కడ బావత్తు, అద్భుత జీవితం కావాలంటే ఇక్కడ ఒత్తు బావత్తు. మరి ఏం చేయాలి? అమ్మా నాన్నల మాట వినాలి, ఇక్కడ మా ఒత్తు నిరూపించడం జరిగింది. ఇక కావత్తు నా ఒత్తు ఉన్నాయి, కానీ మనం మెయిన్ కాన్సన్ట్రేషన్ పావత్తు, ఒత్తు పావత్తు, బావత్తు, ఒత్తు బావత్తు, మావత్తు. Keep watching my channel for more videos.